బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిందంట, ఆ ఎదురెవడే ఉన్నా ఆ ఎదురిస్తాడంట. ఓ సుడిగుండాలకి ఎదురెల్లేటి గుండె తనదంట. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కథన రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు, సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఎనుముల వంశంలోన పుట్టినాడే పులిలా కొండారెడ్డి పల్లెలోన రామచంద్రమ్మ కన్నదంట వీరుడినిలా, పేద గుండెల్లోన దేవుడే మల్లా.
అమరుల త్యాగాన్ని చూసిన మన అమ్మ రాష్ట్రాన్నే ఇస్తే రాబందుల పాలాయే. ఈ రాకసి కొడుకులను తరమాలని తలిచిండు, దొరబల్గాన్నే వేటాగాడిస్తున్నాడు ఆట. ఏయ్ గుండాయిజము గుండెల్లో వణుకు పుట్టాలా, నిరుపేదొల్లా బతుకుల్లో ధైర్యం నిండాలా. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుండే అన్నా రేవంతు. ఆ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కథన రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు, సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఒకటే ఒంటరిగా అడుగేసిండంట, వేలాది గుండెల్లో కొలువైండంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడుగే వేయడులే వెనుదిరిగే చూడడులే, ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట, అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుండే అన్నా రేవంతు. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కథన రంగం తొక్కిండే పులిబిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన.
మన పురంపేట గ్రామంలో ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు బోయిన స్వామి గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్, మాజీ ఎంపీపీ గణేష్ సురేంద్రన్న గారికి, టౌన్ ప్రెసిడెంట్ జేడి నరసన్న గారికి, కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి కుంట రమేష్ అన్న గారికి, ఎస్సీసీఎల్ అధ్యక్షులు మన అన్న అనంతన్న గారికి, మరియు బీసీసీఎల్ అధ్యక్షులు మన నరేష్ గారికి, సీనన్న గారికి, మరియు వేదిక పైనటువంటి నా మొట్టమొదటి జ్ఞాపకం వచ్చేది తమ్ముడు సురేష్. ఇప్పుడు కాదు, గత 18 అంటే అన్న సునీలన్న గారితో నేను ఏదైతే ఉన్నానో నాతో పాటు మరి నా అడుగులో అడుగు వేస్తూ మరి అన్ని విధాలుగా పార్టీ పరంగా కావచ్చు, లేకుంటే సునీలన్న కార్యక్రమాలు కావచ్చు, అడుగులు అడుగేస్తూ నా తోడుగా ఉన్నటువంటి మరి సురేష్ గారికి, మరి ఇంకా వేదికపై ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న మీ అందరికీ పేరు పేరున వందనం, శుభవందనం, శుభాకాంక్షలు తెలియజేస్తున్నామమ్మ. ఇవాళ మనం ఇంత చక్కని ప్రోగ్రాం చేసుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి మనం ఎన్నో సంక్షేమ పథకాలను కొనసాగిస్తున్నాం, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ పోతూ ఉన్నాం. మరి ఎన్నికల సమయం లోపల కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో ప్రతి హామీ నెరవేరుస్తూ ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం. మరి రేవంత్ రెడ్డి గారు మరి ముఖ్యంగా ఇప్పుడు పెద్దలందరూ అన్ని విషయాలు చెప్పడం జరిగింది. మహిళల పట్ల మహిళలను కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేస్తా అని చెప్పి ఆ రోజు ఎన్నికల్లో చెప్పడం జరిగిందమ్మా. మరి కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేస్తున్నటువంటి ఆ మాట నిలబెట్టుకోవడానికి కోసమే మరి ఇన్ని మహిళా సంఘాల ద్వారా ప్రతి కార్యక్రమము ఏ కార్యక్రమం తీసుకున్నా మహిళల ద్వారా తీసుకోవడం జరుగుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి ఇప్పుడు ఇక్కడ మీరు చెప్పినట్టు ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి. గతం లోపల మన ప్రియతమ నాయకురాలు ఇందిరాగాంధీ గారు మరి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆమె ఒక నినాదం చేసింది, కూడు గుడ్డ గూడు.
ఖానా, కపడా ఔర్ మకాన్ అంటే భారతదేశానికి ఆమె ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఈ నినాదాన్ని తీసుకొని భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబము, భారతదేశంలో జీవిస్తున్నటువంటి ప్రతి కుటుంబ సభ్యులు ఎవరు కూడా తిండి లేక ఉండద్దు, బట్ట లేక ఉండద్దు, ఇల్లు లేక ఉండద్దు అన్నటువంటి గొప్ప సంకల్పము ఆ రోజు ఆమె ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా మీరు ఒక్కసారి గమనించండి అమ్మా, మనం తెలంగాణ కోసం మనం అందరం కొట్లాడినాం. తెలంగాణ కోసం నీళ్లు, నిధులు, నియామకాల గురించి కొట్లాడి కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణను గత ప్రభుత్వం 10 సంవత్సరాలు పరిపాలించింది. మరి ఆ ప్రభుత్వం ఏమి హామీ ఇచ్చింది మనకు? ఇంటింటికి డబల్ బెడ్రూమ్ కట్టిస్తా అన్నది. కట్టించిందమ్మా? డబల్ బెడ్రూమ్ కట్టించిందా? డబుల్ బెడ్రూమ్ ఎవరికైనా వచ్చినాయి మన ఊర్లే? ఎవరికి రాలేవు. నాటి ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ప్లాట్ ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు కట్టించింది. వాళ్ళు కట్టిన ఇల్లు తప్ప, వాళ్ళు కట్టిన ప్లాట్ తప్ప ఇప్పటికీ ఒక ఊర్లో ఒక ప్లాట్ ఇచ్చినటువంటి దాఖలాలు లేవు, ఒక ఇల్లు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. మరి గత ప్రభుత్వం మనల్ని ఎంత మోసం చేసిందో ఒక్కసారి ఆలోచించండి. ఇస్తా అంటున్నాడు, ఇంటికొక ఉద్యోగం ఇస్తా అంటున్నాడు, దళితుని ముఖ్యమంత్రి చేస్తా అంటున్నాడు, ఎన్నో సంక్షేమ పథకాలు వారు కూడా చెప్పడం జరిగింది, చెప్పి మోసం చేయడం జరిగింది. ఇవాళ మన ప్రభుత్వము మీ అందరినీ కోటీశ్వరులు చేస్తానంటున్నది. దానిలో దిశగానే ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకుంటూ మీ అందరినీ ముందుకు నెట్టుతూ ఉంటున్నది. ఆ ప్రభుత్వంలో కూడా కొంతమంది కోటీశ్వరులు అయినరమ్మా. ఎవరైనా కోటీశ్వరులు వాళ్ళ కార్యకర్తలకు వాళ్ళ దగ్గరలో మాత్రమే కోటీశ్వరులు అయినరు. మీరు గమనించండి, మీ భీమగల్ పట్టణంలో కావచ్చు, పురాణపేట కావచ్చు, పక్క విలేజ్లలో చాలా మంది కొంతమంది కోటీశ్వరులు అయినరు. టీఆర్ఎస్ పార్టీలో ఉండి ఎన్నో పథకాలు వాళ్ళే తీసుకున్నారు, వాళ్ళ ఇంటికే తీసుకున్నారు, ఎన్నో ఎన్నో తీసుకొని ఎన్నో దాచుకున్నారు, దోసుకున్నారు. మనల్ని దోసుకొని వాళ్ళు ఇవాళ కొంతమంది కోటీశ్వరులు అయినరు. కానీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేస్తారని చెప్పి పెద్ద గొప్ప సంకల్పంతో ముందుకున్నటువంటి ప్రభుత్వం మన రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి ప్రభుత్వం. దానికి అనుగుణంగానే ఇవాళ మీకు పావుల వడ్డీ రుణాలు ఇవ్వడం జరిగిందమ్మా. దాంతో అనుగుణంగానే మొన్నటికి మొన్న ఇప్పుడు అన్న చెప్పినట్టు వరి కొనుగోలు కేంద్రాలు చాలా ఇవ్వడం జరిగింది. వరి కొనుగోలు కేంద్రాలు నేను మార్కెట్ కమిటీ చైర్మన్ కాబట్టి చెప్తున్నా, వరి కొనుగోలు కేంద్రాలు గతం లోపల సొసైటీ వాళ్ళు జోకేవాళ్ళు, సొసైటీ వాళ్ళకే కమిషన్ పోతుండే. కానీ మన ప్రభుత్వం ఏం చేసింది, మా మహిళల ద్వారా జోకిస్తాము, ఆ కమిషన్ ఏదో మా మహిళా సంఘానికి వస్తే మా మహిళలు బాగుపడతారనే ఉద్దేశంతో ఇవాళ మనకు 72 కదా, 72 మరి కేంద్రాలు వరి కొనుగోలు కేంద్రాలు మీకు ఇవ్వడం జరిగిందమ్మా. నెక్స్ట్ సంవత్సరం ఇంకా ఎక్కువ ఇస్తాం, ఎక్కువ ఇచ్చి మీ ద్వారానే వరి కొనుగోలు చేయించి వచ్చే కమిషన్ మీకు వస్తే మీరు బాగుపడతారనే ఉద్దేశంతో రేపటి నాడు మీరు ఖచ్చితంగా ముందుకు వచ్చి మీరు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం లోపల ముందున్నారని చెప్పి ఈ సందర్భంగా కొనసాగిస్తున్నానమ్మా. చేసుకున్న పెట్టుకోవడం వస్తుంది, వరి వేసుకోతున్నారు. కానీ మన రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, మీరు వరి వేయండి, సన్నట్లు పండించండి, సన్నట్లు పండించినటువంటి రైతుకు గిట్టుబాటు ధరతో పాటు 500 బోనస్ ఇస్తా చెప్పి వరి పండించినటువంటి ప్రతి రైతుకు ఇచ్చే క్వింటాల్కి ఇచ్చే ధరతో పాటు 500 బోనస్ కలిపి ఇవ్వడం జరిగింది. మరి ఆ పండించినటువంటి సన్నాట్లు ఏం చేసిందంటే గతం లోపల మరి హాస్టల్లో ఉన్నటువంటి పిల్లలకు, గతం లోపల హాస్టల్లో ఉన్నటువంటి పిల్లలకు దొడ్డు బువ్వ పెడుతుండ్రి, దొడ్డు అన్నం పెడుతుండ్రి, మరి కూరలు కానీ వాళ్ళ వంట కానీ సరిగ్గా ఉన్నటువంటి పరిస్థితి లేకుండే. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి పాఠశాలలో మధ్యాహ్న భోజనంలో కావచ్చు, హాస్టల్లో రేషన్ కార్డు వారికి కూడా మరి పేదోళ్ళు కూడా ఉన్నోళ్ళు లేనటువంటి ఉన్నోళ్ళు దొడ్డు బియ్యము సన్న బియ్యం తినేది, లేనోళ్ళు మరి దొడ్డు బియ్యం తినేది అన్న ఉద్దేశంతో మన రేవంత్ రెడ్డి గారు వరి పండించినటువంటి కొనుగోలు చేసి మన వచ్చినటువంటి సన్న పంటలు మరి మన రేషన్ కార్డు ద్వారా మనందరికీ ఇంటింటికి సన్న బియ్యం పంపిణీ చేయడం జరుగుతుంది. గతం లోపల మనం రేషన్ తీసుకున్నటువంటి తెల్లారే మన ఇల్లు కూడా వస్తుంది, దొడ్డు బియ్యం కొంటాం, బియ్యం కొంటాం, బియ్యం కొంటామని. వాళ్ళు బియ్యం తెచ్చుకోవడం అమ్ముకున్నాడు, తెచ్చుకోవడం అమ్ముకుని చేసినాం. చాలా మంది మనం అమ్ముకోవడం జరిగింది. కానీ ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ సన్న బియ్యం పంపిణీ ద్వారా మనం అందరం కడుపు నిండా సన్న బియ్యం తింటున్నాం. ఎవరి వల్ల తింటున్నాం, ఎవరి దయ వల్ల తింటున్నాం? మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన ఇంటింటికి పేదోళ్ళు కూడా సన్న బియ్యం తినాలి అన్నటువంటి పెద్ద సంకల్పంతో మనకు సన్న బియ్య కార్యక్రమం కూడా మనం మొన్ననే ప్రారంభించుకున్నాం, కొనసాగిస్తున్నాం.
నరసన్న గారికి, మరి ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు స్వామి గారికి, మరి అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శి రమేష్ గారికి, రాజు గారికి, సురేష్ గారికి, అనంతరావు గారికి, జయజ నరసయ్య గారికి, శేఖర్ గారికి, ఈ పురాన్పేటకి సంబంధించిన సురేష్ గారికి, శివ గారికి, మీ ముగ్గురికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మరీ ముఖ్యంగా మరి ఇక్కడ విచ్చేసినటువంటి మా అక్క చెల్లెలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి మా అందరినీ కూడా మీకు కలిసే విధంగా ఏర్పాటు చేసిన సిసి నరేష్ గారికి, మరి ఈ కార్యక్రమం ఇప్పటిదాకా మేము కాంగ్రెస్ పార్టీ ఏవైతే సంక్షేమ పథకాలు చేపట్టిందో ఇప్పటిదాకా నరసయ్య కానీ అనంతరావు గారు కానీ చెప్పడం జరిగింది. అదే సిసి సీను గారు కూడా క్లుప్తంగా వివరించారు. మీరు ఒక్కటే అర్థం చేసుకోవాలా, గత 10 ఏళ్ళు టీఆర్ఎస్ పార్టీ ఉండే ఆ కాలంలో ఏమేమి వచ్చినాయో మీకు తెలుసు. మరి మేము వచ్చి 18 ఏళ్ళు అవుతుంది. 18 ఏళ్ల లోపే మీ ఏదైతే ఇప్పుడు మీ పావుల వడ్డీ రుణాలు ఉన్నాయో ఇప్పటికే మీకు 2 సార్లు ఇవ్వడం జరిగింది. అప్పుడైతే 3-4 సంవత్సరాలకు ఒకసారి ఎప్పుడో ఎలక్షన్లు ఉంటే ఏ ఎలక్షన్ ఉన్నా వచ్చేస్తుండే. ఎలక్షన్ కాదు ఇప్పుడు ఇది. మేము ఇప్పటికే 2 సార్లు మీకు ఇచ్చినామంటే మరి కాంగ్రెస్ పార్టీకున్న మీ మీద ఉన్న శ్రద్ధ ఏందో మీరు గ్రహించుకోవాలా. అదేవిధంగా మీ బస్ ఫ్రీ బస్ కానివ్వండి, మరి ఇంకా ఒక 3-4 రోజులలో మీరు ఎదురు చూస్తున్నటువంటి ఇంకొక స్కీమ్ కూడా మీ మహిళా సోదరు మళ్ళందరికీ రాబోతుంది. అది మీకు చాలా పెద్ద వార్తగా ఉంటుంది. నేను ఇప్పుడు చెప్తలేం కానీ ఈ ఖచ్చితంగా మీకు ఈ 3-4 రోజులలో ఒక పెద్ద వార్త మీకు వస్తుంది, అది మీరు చూస్తారు. అదేవిధంగా మరి ఈ గవర్నమెంట్
మనము ఏదైతే ఎలక్షన్లో మాట ఇచ్చిన విధంగా 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పేసి ఆ గ్యారంటీలో భాగంగా మనము ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడిన మొదటి రోజే రెండో రోజులకే మనకు ఉచిత బస్సు ఇచ్చారు. అదేవిధంగా ఏదైతే కరెంటు 200 యూనిట్లు ఉచిత కరెంటు యూనిట్ ఇస్తామని చెప్పినామో అది కూడా కొనసాగిస్తున్నాము. అందరికీ ఆల్మోస్ట్ మన గ్రామంలో 95% కూడా ఉచిత కరెంటు వస్తున్నట్టు అందరి ముఖాల్లో కనిపిస్తా ఉన్నది. అదేవిధంగా ఇంకా రైతులకు బోనస్ ఇస్తామని చెప్పినాము, బోనస్ కూడా ఇప్పటికి ఇచ్చినాము. ఈ పంట బోనస్ ఇంకా ఈ రాబోయే రోజుల్లో ఇస్తారు. అదేవిధంగా రుణమాఫీ చెప్పినాము, రుణమాఫీ కూడా 2 లక్షల వరకు దాదాపు 65-70% అయింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక కార్యక్రమములు ఎన్నో చెప్పి కూడా అవి అమలు చేస్తూ ఉన్నాము. కాబట్టి మీరు రాబోయే రోజుల్లో మీ కొరకు ఇన్ని కార్యక్రమాలు చేపడుతున్నాము. మీరు ఏం చేయాలా ప్రభుత్వానికి కృతజ్ఞతగా మేము అడుగుతున్నాము. ఏంది, మిమ్మల్ని ఏదో ఆశిస్తలేము. రాబోయే రోజుల్లో మీరు ప్రతి ఎలక్షన్లో ఎవరైతే ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థులు సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ ఎవరిని అభ్యర్థిని నిలబెట్టినా కానీ మీరు ఓటు వేసి ఓటు ద్వారా మాకు ఈ కార్యక్రమాలు మాకు తృప్తి ఉన్నాయని చెప్పేసి ఆ ఓటు ద్వారానే నిరూపించాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా మీరు.
అక్క చెల్లెలు, తల్లులు, పెద్దమ్మలు, చిన్నమ్మలు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ పెద్ద కార్యక్రమానికి పిలవగానే ఎన్నో పనులున్నా, ఎంతో బిజీగా ఉన్నా అన్ని కార్యక్రమాలను పక్కకు పెట్టేసి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కమ్మర్పల్లి మార్కెట్ కమిటీ చైర్మన్ పెద్దలు పాలపి నరసన్న గారికి, భీమ్గల్ మాజీ మున్సిపల్ చైర్మన్ అట్లాగే మాజీ ఎంపీపీ కన్నె సురేంద్రన్న గారికి, భీమ్గల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బొదిరస్వామి గారికి, టౌన్ ప్రెసిడెంట్ జేజే నరసన్న గారికి, ఎస్సీసీఎల్ అధ్యక్షులు అనంతన్న గారికి, బీసీసీఎల్ అధ్యక్షులు కొరాడి రాజు గారికి, అట్లాగే సీనియర్ కాంగ్రెస్ నాయకులు పల్లెశేఖర్ గారికి, లింబాద్రి గారికి, అట్లాగే ఈ పురాన్పేట్ గ్రామంలో గత 10 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీని అంటిపెట్టుకొని ఇంటింటికి సేవా కార్యక్రమాలు చేస్తూ నిలిచినటువంటి తమ్ముడు శివ, సాగర్, దైడి సురేష్, ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహిస్తున్నటువంటి సీసీలు నరేష్, శ్రీనివాస్, రవి గారికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మీ అందరికీ తెలుసమ్మా, ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చి 18 నెలలు గడుస్తుంది. ఈ 18 నెలల సమయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి క్షణం మహిళలకు ఏదో ఒకటి చేయాలి అంటే, మహిళలు ఇంటికి దీపం ఇల్లాలు అంటారు. ఇంటికి దీపం ఇల్లాలు అంటే భర్త బయట రకరకాల పనులు చేసుకోవచ్చు, ఇంటి కుటుంబాన్ని భారాన్నంతా మోస్తూ ఏదో బయట సంపాదించి తీసుకొచ్చి భార్య చేతిలో పెడతాడు. ఈ భార్య ఆ రూపాయిని ఏ రకంగా ఖర్చు పెట్టాలి, ఎంత పొదుపు చేయాలి, ఏ రకంగా దాన్ని సద్వినియోగం చేయాలి, ఆ పిల్లలకి ఏమి ఇవ్వాలి.
ఇందిరా మహిళా శక్తి సంబరంలో భాగంగా భీమ్గల్ మండల్ పురన్పేట గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ మరి మహిళా సంఘాల మహిళల ద్వారా మరి ఒక కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈరోజు ఏదైతే పావుల వడ్డీ రాష్ట్ర వ్యాప్తంగా 344 కోట్లు రిలీజ్ చేసినట్టు ఈ ప్రభుత్వం, దాంట్లో భాగంగా మా భీమ్గల్ మండలానికి 1,50,00,000 59 లక్షల రూపాయల మరి పావుల వడ్డీ మరి మాఫీ రావడం జరిగింది. అందులో భాగంగా ఈ పురన్పేట గ్రామానికి 8,50,000 రూపాయల పావుల వడ్డీ రావడం జరిగింది. ఈ పావుల వడ్డీని మరి ఇచ్చినటువంటి ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మా బాల్కొండ కాన్స్టిట్యూన్సీ తరపున, భీమగల్ మండలం తరపున, పురన్పేట మహిళా సోదరి సోదరుల మండలం తరపున వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి రేవంత్ రెడ్డి గారు మరి ఏదైతే ఎన్నో సంక్షేమ పథకాలను తీసుకుంటూ ముందుకు పోతూ ఉన్నాడో, ఇది ప్రజాపాలన, ప్రజల పక్షాన నిలబడి మరి ప్రజల సంక్షేమ తన సంక్షేమంగా మరి ముందుకు సాగుతున్నటువంటి మరి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి ఇంకా ముఖ్యంగా ఇందిరమ్మ ఇల్లు అయితే చాలా చక్కగా ప్రతి పేదోళ్ళు మరి ఇండ్లలో ఉండాలా, ప్రతి ఒక్కళ్ళ యొక్క కళ తనకు ఒక సొంత ఇల్లు ఉండాలన్నటువంటి పేదోడి కళను ఇలా నెరవేరుస్తున్నటువంటి రేవంత్ అన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి ముఖ్యంగా ఇలా పేదోళ్ళందరూ సన్న బియ్యం తింటూ ఉన్నారు. మరి అందరికీ ఇంటింటికి రేషన్ కార్డులు కూడా మరి పూర్తి కావడం జరుగుతున్నది. అన్నగారు చెప్పినటువంటి ప్రతి హామీని నెరవేరుస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి ఈ గ్రామ తరపున, గ్రామ మహిళల తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.